బెంగళూరులో ఒక రాత్రి సైలెంట్ వీధిలో కార్ ఒక్కటి ఆగింది. ఆ కార్లో ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ రవి తన స్నేహితుడు అజయ్ హత్య వెనుక ఉన్న రహస్యాన్ని వెతుకుతున్నాడు. అతని చేతిలో అజయ్ ఫోన్ నుంచి వచ్చిన చివరి మెసేజ్: వారు నన్ను వెంబడిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్లో కనబడిన నీడ రవినే కుదిపేసింది. అది అతని బాస్ రాజీవ్. రవి నిజాన్ని బయటపెట్టేందుకు డార్క్ వెబ్లోకి దిగా ఆధారాలు సేకరించాడు. ఉదయానికి పోలీసులకు మెయిల్ పంపి అదృశ్యమయ్యాడు. ఒక వారం తరువాత రాజీవ్ అరెస్టు అయ్యాడు. కానీ రవి ఎక్కడా కనబడలేదు. నగరం మొత్తం రహస్యంగా మారిపోయింది.